మనకు అన్ని తీరుల సౌకర్యం ఉంటేనే కదా పంట పండేది. మరి మందులు ఇవ్వకపోతే మౌన మనుషులను ఇంత ఇబ్బంది పెట్టుకుంటే హాస్పిటల్ పాలు చేస్తే ఆయనకే లాభం తప్ప మాకైతే లాభం లేదు కదా, నష్టమే కదా. ఇప్పుడు ఇంత నిలబడి అన్నం లేకుండా, చాయ్ లేకుండా, తిండి లేకుండా, కాళ్ళతోని, జ్వరాలతోని, నొప్పులతోని ఇట్లా ఉండి ఆయన మాత్రం ఏం బాగుపడతాడు? వాడు మళ్ళీ వస్తే మాత్రం చెప్పుల దండలు ఎత్తారు రేవంత్ రెడ్డికి. ఇది మాత్రం ఖాయం. అసలు అన్యాయంగా కేసీఆర్ మీద నిందలేసిండు కానీ ఆయన దేవుడు. ఆయన రైతులకు ఏ లోటు ఆయన ఉప్పుడుండో రైతులకు ఏం నష్టం చేసిండో మాకు తెలియదు కానీ రైతులకు మాత్రం చాలా మేలు చేసిండు. మనం అడగకుండా నీళ్ళు ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, మందులు ఇచ్చిండు, ఆపదికి సాయం చేయడానికి ఇప్పుడు రైతు బంధు కూడా సాయం చేసిండు. రైతు బంధు కాదు, మందులు కాదు, అసలు మనిషి బతకడానికి కూడా ఇబ్బందికరంగా చేస్తాడు రేవంత్ రెడ్డి. దేంట్లో సహాయపడ్డాడు ఆయన? దేనికి సౌకర్యం చేసిండు?
కానీ అభివృద్ధి చేయలేదు రైతుల పట్ల, ఎలాంటిది మేలు చేయలేదు అన్నట్టుగా మాట్లాడుతా ఉన్నాడు గత సంవత్సరం. గత
ఎవరు? కేసీఆర్ రేవంత్ రెడ్డి?
కేసీఆర్ ఉన్నప్పుడు ఏం పనులు జరగలేదు అన్నట్టు
చాలా జరిగినాయి. ఏ దానికి లోటు లేకుండా రోడ్డుకి ఎక్కలే మేము. కేసీఆర్ ఉన్నప్పుడు రోడ్డు ఎక్కలే. ఇప్పుడు వాస్తవానికైతే ఈ రైతులు అన్న ముచ్చట రోడ్డు ఎక్కలే.
రైతులు ఈ విధంగా ఇబ్బంది పడలేదు.
కేసీఆర్ ఉన్నప్పుడు రోడ్డు ఎక్కలే, ఇట్లా ఇబ్బందులు పడలే, హాస్పిటల్ పాలు కాలే. రేవంత్ రెడ్డి చేసిన మోసానికి నమ్మిచ్చి గొంతు కోసిండు, నీళ్ళేని బావిలో దోసిండు ఆయన. అది మాత్రం నిజం. కేసీఆర్ దేవుడు.
కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి అంటే ఈ ఒక్క విషయంలో కాకుండా మీకు ఏం తక్కువ చేసిండు? మీకు ఆరు గ్యారంటీ విషయంలో కూడా మంచిగా చేసుకొస్తారు.
ఏది చేయలేదు. మా రైతుల రైతు బంధు కూడా దోసుకొని తిన్నాడు. సాయం కాదు కదా, అసలు ఆయన ఏ విధంగా కూడా మాకు సహాయపడలే. అన్యాయంగా నమ్మించిండు, మీకు ఇది ఇత్తా, మహిళలని పొంగిచ్చిండు, అన్యాయంగా రోడ్డెక్కించిండు. రైతులను కూడా పొంగిచ్చిండు. ఎకరాన ఐదు వేలు చేస్తా, ఆరు వేలు చేస్తా, పన్నెండు వేలు చేస్తా, ఇరవై నాలుగు వేలు చేస్తా అని చెప్పిండు. వాళ్ళని కూడా అన్యాయం చేసిండు. రైతు బంధు కాంచెని దోసుకొని తిన్నాడు. ఇప్పుడు మందు కట్టల కాంచెని దోసుకొని తింటాడు. రైతులు ఎట్టా పండించేది? ఆయన ఎట్లా తింటాడు?
సో ఇప్పుడు ఇప్పుడు అనిపిస్తుందా అరే ఎందుకు ఓడగొట్టుకున్నాం అన్నట్టుగా?
ఆ మా చెప్పుతో మేమే కొట్టుకోవాలనిపిస్తుంది. ఇప్పుడు రేవంత్ రెడ్డికి వేసిన ఓటుకి మా చెప్పుతో మేము కొట్టుకోవాలనిపిస్తుంది. ఆ ఇప్పుడు మళ్ళీ కనుక ఎలక్షన్లకు వస్తే మాత్రం ఆయనకు మామూలుగా ఉండదు, అట్లా చేస్తారు.
పది సంవత్సరాలు గెలుస్తానట్టుగా మాట్లాడుతున్నారు రేవంత్.
అది ఆయన ఊహ, ఆయన ఊహ తప్ప మాది కాదు. ఆయన ఆయన అనుకుంటాడు కావచ్చు,
సిద్ధంగా ఉన్నారు ఓడిపోయడానికి.
అది పక్కా జరుగుతుంది. మళ్ళీ వచ్చేది కేసీఆరే, అది మాత్రం నిజం. కేసీఆరే మళ్ళీ వస్తాడు, మళ్ళీ రైతులకు సాయం చేసేది ఆయనే. రేవంత్ రెడ్డి కాదు కదా, ఇంకెవరి నుంచి కూడా కాదు ఇది. ఆ
ఇంకొక ఐదు ఆరు రోజుల్లో యూరియా అనేది కొదవ ఉండదు. కేసీఆర్ హామీ ఇచ్చిండు మొన్న, ఆయన మాజీ సీఎం అయినా కూడా హామీ ఇచ్చిండు, ప్రతి ఊరు ఊరికి యూరియా పంచాలి లారీలతోటి, అట్లా కూడా న్యూస్ కూడా ఇచ్చిండు ఆల్రెడీ. ఇంకా ఐదు ఆరు రోజులకు అదే పని.
ధైర్యంగా ఉన్నారా?
ధైర్యంగా ఉన్నాం.
ఇప్పుడు ధైర్యంగా ఉన్నారు.
అసలు ఇప్పుడు ఈ ఒక్క కట్ట దొరకకుండా ఈ సంవత్సరం ఒక ఏడు ఒక ఏట పోద్ది పొలం, ఏం కాదు దాని మళ్ళీ ఏట పండదా.
అందులో మందు పోస్తాం.
ఇప్పుడు యూరియా పోయిందని రైతులు చస్తారు. మొన్న పెదగూడు నుండి ఒక బైక్ మీద ఒక్కటే కట్టేసుకోపోతుండు కురికి వచ్చి రైతు. ఏది
అంటే కాంగ్రెస్ గెలిచిందనేసి ఈ విధంగా ఇబ్బంది పడతా ఉన్నారా?
కాంగ్రెస్ గెలిచి చేస్తుంది ఇట్లా, గెలిచినందుకు మేము ఇబ్బంది పడేది కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచే ఇట్లా చేస్తుంది రైతుల్ని,
గెలిచినే చేస్తాడు.
ఓకే,
అది వాస్తవం.
అక్కలు చెల్లెలని రేవంత్ మళ్ళా కాలు పట్టిండ్రు, చేయి పట్టిండ్రు.
ఐదు లక్షలు రైతు రైతు బీమా అంటే రైతు ఏ పరంగానైనా చనిపోతే వాళ్ళ కుటుంబానికి ఆదడానికి ఐదు లక్షలు ఎవరు పెట్టింది?
మా
సీఎం కేసీఆర్ పెట్టింది. అది అది కూడా తీసేసిండు ఇప్పుడు ఈయన, అది కూడా లేకుండా చేసిండు.
పోయిన గవర్నమెంట్ ఎట్లుండేనే మీ రైతుల పరిస్థితి పది సంవత్సరాలు ఆ గవర్నమెంట్
ఆ గవర్నమెంట్ లో నెంబర్ వన్ ఉండే. ఎందుకంటే ఆయన అప్పు చేసిండా సప్పు చేసిండా దోచుకున్నాడా తర్వాత విషయం, కానీ రైతులకు ఏ నోటు రానియలే, ఏ నోటు కూడా రానియలే.
అప్పుడు ఇబ్బంది రాలేదు.
ఇదేంది ఆయన గెలిచి ఇప్పుడు ఎంత సంవత్సరంన్నర కావట్లేదు ఈ ఇబ్బందులు. ఒక్కొక్క లేడీస్ అమ్మాయిలు పిల్లలు ఎత్తుకొని అందరూ ఎట్లా ఏం కోసం ఇది, ఎందుకు ఇది ప్రభుత్వం దీనికి?
సెలవు పెడతాను. పిల్లలు బాగలేదని పండుకున్నారు
ఆయన సీఎం అయి ఉంటే ఇట్లా అవసరమా? త్రాపతలు పడాల్సిన అన్నం లేదు సున్నం లేదు వాళ్ళకు, ఎందుకు ఇంత?
రైతులు. ఇప్పుడు శామ్ చేసిన తర్వాత దానికి శామ్
మళ్ళా ఎకరానికి ఒక్క బస్తా ఇస్తే దేనికి సరిపోద్ది అది? ఎకరానికి ఒక బస్తా దేనికి సరిపోద్ది?
అంటే ఇప్పుడు నాటు వేసినప్పటి నుండి ఒక్కసారి
నాటేసి రెండు రెండు నెలలు ఇప్పుడు మా పొలానికి మందు ఒక్క యూరియా గింజేయలే మేము.
మొన్న చచ్చిపోయారు యాక్సిడెంట్ యూరియా గురించి.
అట్లా ఇట్లా టైట్ అయితే అని అనుకుంటే యూరియా ముందేసుకుందాం, ముందేస్తే గడ్డలు కడుతుంది మొత్తం, పనికి రాదు, ఎప్పటికప్పుడు దొరుకుతుంది ఏడాదిగా అనుకున్నాం, ఇప్పుడు లాస్ అయింది.
బోనస్ కూడా రాలే, బోనస్ కూడా రాలే. ఎకరా అది ఓట్లు పండిన బోనస్ కూడా రాలే.
ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్పినవన్నీ చేస్తా ఉన్నాడా?
అట్లా ఇప్పుడు పరిస్థితి.
ఈ యొక్క యూరియా విషయంలో
కొన్ని
ఎక్కడ చేస్తాను నాయన, ఏం
కాకుండా
కొన్ని మహిళలకు ఇరవై ఐదు వందలు అన్నాడు, అది పోయింది.
చేస్తలేదు.
గ్యాస్ ఒకటేసారి ఫ్రీ. నెక్స్ట్ ఇప్పుడు ఎంత గ్యాస్? తొమ్మిది వందల ముప్పై రూపాయలు సిలిండర్లు నింపిస్తే. అకౌంట్లో డబ్బులు లేవు, పాసలు ఏమి లేవు, అది పోయింది. ఏమైనా ఇప్పుడు ఏమైనా ఒక బస్సు మాత్రం ఫ్రీ చేసిండు, బస్సు కూడా ఏం సుఖం చేసి అది.
పోయేటోళ్ళు పోతారు, పోయేటోళ్ళు. ఈ రైతులు ఏమో గెలిపిస్తారు, మేము పది రూపాయలు చాయ్ తాగుతాం. రేవంత్ ఏమో నాలుగు వందలట, నాలుగు వందలది చాయ్ తాగుతాడట రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి అంటే నీకు
మేమేమో పది రూపాయలు తాగుతాం. ఎవరు గెలిపించిండ్రు? నాలుగు వందలు ఎవరు చెప్పిండ్రు? మేమే చెప్పినాం కదా, మేమే గెలిపినాం కదా. మేము కింద కూర్చుంటాం, రేవంత్ పోయి అక్కడ కూర్చుంటాడు.
మీరే గెలిపించలే కదా,
మేమే గెలిపించి పైన పొడుగు కూర్చుంటాడు.
అంటే చెప్పిందా నీకు రేవంత్ రెడ్డి నాలుగు వందల రూపాయలు?
నాలుగు వందలట చాయ్, మేము పది రూపాయలు.